ఒక ఊరిలో గుడి ఫేమస్, మరొక ఊరిలో ఒక వ్యక్తి ఫేమస్, మరొక ఊరిలో తినే పదార్థాలు ఫేమస్. అలాగా ఒక ఊరికి ఒక్కొక్క హిస్టరీ ఉంటుంది. అలాగా చుట్టుపక్కల గ్రామాలన్నీ ఒకే ఒక ఫేమస్ పువ్వుల మొక్కలు, అలాగే మనం ఇంట్లో వాడుకునే మొక్కలు. దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అక్కడికి ఈరోజు మనం వెళ్దాం. కడియం, kadiyapulanka ఈ ఊర్లు మనకి తెలుసు. కానీ ఇప్పుడు ఈ ఊరు అన్నది ఎలా వెళ్ళాలి ఏమిటన్నది ఈరోజు మనము తెలుసుకుందాం. ముందుగా మనము ధవళేశ్వరం వచ్చి ధవళేశ్వరం నుంచి మనము బ్యారేజ్ పక్క నుంచి మనకి వెళ్ళాలని. మనం ధవళేశ్వరం బ్యారేజ్ పక్క నుంచి మనం వెళ్ళగానే మనకి వేమగిరి రోడ్లు అన్నగా తిరగడం జరుగుతున్నది. చూస్తున్నారండి, ఇప్పుడు మనం వెళ్ళే రోడ్డు అన్నది ఇదేనండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనము వేమగిరి వెళ్ళిపోతాము. అలాగే మనకి ఈ మధ్య మధ్యలో అందాలు కూడా ఉంటాయండి. ఈ ధవళేశ్వరం అన్నది ఎలా రావాలి అన్నది మన ఛానల్లో ఆల్రెడీ నిడదవోలు నుంచి ఆత్రేయపురం వెళ్ళడానికి మనము ఆల్రెడీ ఒక మార్గం అన్నది పెట్టి ఉన్నాము. అందులోనే మనకి ధవళేశ్వరం కూడా ఉన్నది. ఆ వీడియో చూస్తే మనకి క్లారిటీగా అర్థమవుతూ ఉంటుంది. మనం అక్కడి నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే వేమగిరి అని చెప్పాను కదండి, అక్కడికైతే వచ్చి ఉన్నాము. ఇది వేమగిరి మెయిన్ సెంటర్ అండి. ఈ వేమగిరి మెయిన్ సెంటర్లో మనకి వస్తున్నప్పుడు రైట్ సైడ్ నుంచి చూస్తే మనకి కడియం వెళ్ళడానికి రోడ్డు ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్కి అయితే రాజమండ్రి వెళ్ళిపోతాము. అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనము కడియం అన్నది వెళ్ళడానికి మార్గం అన్నది ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇది మార్గము. మనం అయితే kadiyapulanka అన్నది వెళ్తున్నాము. ఇప్పుడు మనం kadiyapulanka ఎలా వెళ్తున్నాం ఏంటన్నది చూద్దాం ఒకసారి. మనకి nursery అని స్టార్ట్ అయిపోతుంది. వచ్చేసాయండి, నర్సరీలు వచ్చేసాయి. చూసారు కదా నర్సరీలు ఎలాగున్నాయో, ఇక్కడ ఎక్సలెంట్గా ఉన్నాయండి. nursery చూస్తుంటే ఈ nursery బాగుందిరా అనుకున్న లోపల ఇంకో nursery, ఇంకో nursery, ఎలాగా పూల మొక్కలను అలాగే డెకరేషన్లు చేసి పెట్టారండి. అస్సలు మాటల్లో చెప్పలేకపోతున్నాం. చూసారండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా ఉందో అన్నది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదండి. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. అలాగే మనము ఒక nursery కి వెళ్ళి అక్కడ మొక్కలు ఎలా ఉన్నాయి, అలాగే ఇక్కడ nursery లో ఏమేమి మొక్కలు ఉంటాయి, అసలు దీని ప్రైస్ ఎంత ఉంటుంది ఏమిటన్నది ప్రతి ఒక్కటి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. చూస్తున్నారండి, మైండ్ బ్లోయింగ్ అయిపోతుంది కదా. నాకైతే నిజంగా ఇక్కడ ఉండిపోవాలనిపించిందండి, అంత బాగుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ అన్నది ఇవ్వండి. ఈ నర్సరీలు చాలా బాగున్నాయి అన్నమాట. ఒకటి తర్వాత మరొకటి, మరొకటి తర్వాత మరొకటి. అలాగే ఇక్కడ ఆఫీస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఓన్లీ పూల మొక్కలే కాకుండా అక్కడ ఎలా పెంచాలి, ఈ మొక్కలు అన్నది ఎలా పెంచాలి ఏమిటి అన్న విషయాల గురించి మనకి బాగా క్లారిటీగా చెప్తారు. వావ్, సూపర్ అండి.
అసలు మాటల్లో చెప్పలేకపోతున్నాం. ఈ మొక్కలు చూస్తుంటే చాలా బాగున్నవండి. ఇవి ఎంత బాగున్నావంటే అసలు మాటల్లో అయితే మనమైతే చెప్పలేము, అంత చక్కగా ఉన్నాయి. పూల మొక్కలు కలర్ కలర్స్ పువ్వులు ఉన్నాయి. మనం ఇంట్లో వాడుకునే పువ్వులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. ఓకే, మనమైతే బోర్లంక అన్నది వచ్చి ఉన్నామండి. వేమగిరి నుంచి వచ్చేటప్పుడు మనకి బోర్లంక అన్నది మధ్యలో తగులుతూ ఉంటుంది. వావ్, బోర్లంకలో కొత్తగా అంబేద్కర్ స్టాచ్యూ అన్నది కడుతున్నారు. అలాగే ప్రక్కన కాటన్ దొరగారి స్టాచ్యూ కూడా ఉంది. అలాగే ఇక్కడ చాలా పెద్దగా ఉందండి ఆంజనేయ స్వామి విగ్రహము, చాలా బాగుంది. ఓకే, చూస్తున్నారండి, చాలా బాగుందండి nursery లో అయితే. మళ్ళీ ఇంకా చూస్తున్నాము. ఇలాగా ఈ ఊర్లో చాలా nursery లు ఉన్నాయండి. ఇక్కడి నుంచి kadiyapulanka ఊరికి వెళ్ళేంత వరకు nursery లే nursery లు. వావ్, చూస్తున్నారండి. ఇక్కడైతే చెట్లని మనిషి రూపంలో చెక్కుతున్నారు, యానిమల్ రూపంలో చెక్కుతున్నారు, ఓంకార రూపంలో చెక్కుతున్నారు. ఎక్సలెంట్గా చెక్కుతున్నారండి. అయ్యో బాబోయ్, మా మామూలుగా చూసారు ఇక్కడ. ఇక్కడ మళ్ళీ ఎలా పెంచాలి ఏంటి, మళ్ళీ ట్రైనింగ్, ఇది ఎలా కట్ చేయాలో చెప్తారంటండి. What a ఎంత చక్కగా ఉందండి ఇక్కడ. ఈ చోటు అయితే చాలా బాగుంది. అలాగే ఇక్కడ మొక్కలు కూడా చాలా తక్కువ ప్రైస్లో అన్నది మనకి దొరుకుతాయండి. ఇక్కడ మామూలుగా లేదు. వావ్, చాలా బాగుంది. చూసారండి ఇక్కడ. ఇదిగోండి, ఇదొక పూల మొక్క nursery అన్నమాట. పూలు ఎన్ని పూలు ఉన్నాయంటే అన్ని పూలు ఉన్నాయి ఇక్కడ. వావ్, చాలా బాగుందండి. అస్సలు మాటల్లో చెప్పలేకపోతున్నాం. ఈ లోకల్లో ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా ఒకసారి ఇక్కడ రావాలండి. వచ్చేసామండి kadiyapulanka అన్నది మనం వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇంకో రేంజ్లో ఉన్నాయండి మొక్కలు అయితే. చూస్తున్నారండి, ఇవి మనం సినిమాలో చూస్తూ ఉంటాము, అంత డెకరేషన్ వాడే చెట్లు అండి ఇవి. బాగున్నాయి. What a location. కానీ ఇక్కడ వచ్చి ఒక్క ఫోటో దిగితే అసలు మన సినిమాలో దిగుతున్నట్టు విధంగా ఉంటుందేమో. అసలు మనం అయితే వేరే లెవెల్లో ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుందండి ఇక్కడ. అసలు మాటలు అయితే చెప్పలేకపోతున్నాం. చూసారండి ఈ nursery ఎంత మెయింటెనెన్స్ చేస్తున్నారో. రోజు వాటర్ పెడుతున్నారు, రోజు క్లీనింగ్ చేస్తున్నారు, రోజు కటింగ్ చేస్తున్నారు. మనకి మొక్క అన్నది అందంగా పెంచి పోషించి మన చేతికి ఇస్తారు. మనం తీసుకెళ్ళి ఇంటికాడ వేసుకోవడమే. చాలా బాగుంది. వచ్చేసాం కదండి nursery. చూస్తున్నారు కదండి ప్రతి ఒక్క మొక్కని ఎలా క్లారిటీగా మనకి కనబడుతూ ఉన్నవి. ఇవైతే మనం సినిమాలు ఎక్కువ చూస్తూ ఉంటాం. ఈ మొక్కలు ఎక్కువగా మనకి కనబడుతున్నాయి. కానీ ఇవే ఎక్కువ కాస్ట్ అంటండి, చాలా ఎక్కువ కాస్ట్ అంట. చూస్తున్నారండి ఇక్కడ చూడండి రకరకాల పువ్వులండి. కలర్స్ చూడండి, చాలా మల్టిపుల్ కలర్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. హార్ట్ సింబల్లో ఒక చెట్టుని అల్లినట్టు ఉంచారా లేకపోతే ఏంటో తెలియదు కానీ దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. వావ్, సూపర్ అండి. What a అసలు మాటల్లో చెప్పలేకపోతున్నా, అంత అందంగా ఉంది ఏంటండి ఇక్కడ nursery కి. అయ్య బాబోయ్, అది మన దిష్టి తగిలేసే అంతలాగా ఉంది, చాలా చక్కగా ఉంది. డెఫినెట్గా ఇటు సైడ్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా రండి, ఒకసారి వచ్చి ఇక్కడ nursery ఒకసారి దర్శిస్తే మనం సరదాగా చూద్దాం, మన పిల్లలు చూపిద్దాం, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంది. ఈ kadiyapulankaలో నుంచి మనము ఒక్క మొక్క పట్టుకెళ్ళినా సరే మనం హ్యాపీగా ఫీల్ అవుతాము. అలాగే ఇక్కడ 10 రూపాయల కాడ నుంచి 1,00,000 2 లక్షల వరకు మొక్కలు అన్నది ఇక్కడ ఉన్నాయి ఏంటండి. చాలా బాగున్నాయి కదా మొక్కలు. మనం ఒకసారి వచ్చి పట్టుకెళ్దాం. ఇక్కడ చూస్తున్నారండి, ఇక్కడ మనకి kadiyapulanka దాటిన తర్వాత ఒక వాగు ఉంది. ఆ వాగు కూడా వాటర్ కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. అయితే మనం అక్కడికి దిగకూడదు, కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ ఎంజాయ్ చేయడానికి ఉంది. అలాగే గోదావరి వాటర్తో మొక్కలు పెంచడం, ఆ మొక్కల్ని మళ్ళీ మనం ఇంటికి తీసుకెళ్ళి మనము అందంగా పెంచడానికి చాలా బాగుంటుంది. ఎవరైనా ఒకవేళ రావాలనుకుంటే డెఫినెట్గా మొక్కలు కొనడానికి రావాలనుకుంటే డెఫినెట్గా ఈ ప్లేస్కి రండి. ఫుల్గా ఎంజాయ్ చేయండి, ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Happy day.